చపాతీ, రోటీ, పుల్కాలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన పాలక్ టమాటా కర్రీ చేయండి. ఎప్పుడు ఎలా చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా వస్తుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ పాలక్ టమాటా కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా నీళ్లు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న నీళ్ళు ఒక్కట్ట పాలకూరని శుభ్రంగా వాష్ చేసి అది వేసుకున్న తర్వాత ఒక పచ్చిమిరపకాయ, కొద్దిగా ఉప్పు, బేకింగ్ సోడా, అలానే పంచదార వేసేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలంటే రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ పాలకూరని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. ఇలా నీళ్ళంతా వడగట్టిన తర్వాత అందులో కొద్దిగా చల్లటి నీళ్లు వేసేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నట్లయితే పాలకూర అనేది ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ పాలకూరని మిక్సీ జార్లో వేసుకొని నాలుగు నుంచి ఐదు జీడిపప్పు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత బాండి పెట్టుకొని అందులో నూనె హీట్ చేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత అందులో మూడు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో ఉప్పు, పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, అలానే కొద్దిగా పసుపు వేసేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టమోటాలు, ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు బాగా మగ్గేదాకా ఉంచుకుంటేనే ఈ కూరలో టేస్ట్ అనేది వస్తుంది. ఈ స్టెప్ బాగా కరెక్ట్గా చేస్తే మన కూర కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత మాత్రమే పాలకూర ప్యూరీ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొద్దిగా పాలకూర మిక్సీ జార్లో ఉంది కదా, దాంట్లో కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. పాలకూరలో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు ఉడికించుకుంటాము. చూశారు కదా, పాలకూర బాగా ఉడుకుతుంది. ఇలా ఉడికే టైంలో ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలానే అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కారం వేసేసుకోవాలి. అలానే కసూరి మేతి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత దాంట్లోనే కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వరకు వేసుకున్నాను. ఇలా నెయ్యి మన దగ్గర లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కానీ కసూరి మేతి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. అప్పుడే దీనికి ఉన్న టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చూసారు కదా, ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకొని దగ్గర పడేటట్టుగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దగ్గర పడేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యే లోపల ఒక బాండి తీసుకొని అందులో నెయ్యి హీట్ చేసుకొని ఒక ఎండుమిరపకాయ, అలానే ఒక ఇంచు అల్లం, అలానే కసూరి మేతి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. దీని అంతటి కూడా బాగా వేయించుకున్న తర్వాత ఈ తాలింపుని తీసుకుని వచ్చి ఇందాక పాలకూర కూరలో కలుపుకొని ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫ్రెండ్స్, ఈ కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.